నిన్ను అనేక రకములైనటువంటి ఆటంకాలు, ఇబ్బందులు చదువుకునే పిల్లలకు కూడా అండి. నాన్న ఇటు చూడండి, కొంతమందికి maths problem, Hindi problem, science problem, social problem, కొంతమందికి అసలు తిరిగే ప్రాబ్లం, ఇంగ్లీష్ ప్రాబ్లం. చదువుకున్న వాళ్ళు అంటారు, అమ్మా నేను బడికి పోనే. ఎందుకు బావు? నేను పోనమ్మా, పోకపోతే నేను ఊరుకోనుగా. వాడు అంటాడు, మా పెద్దోడు ఇప్పుడు 10th class, వాడు అంటాడు, నాన్న నేను చదువుకున్నానా అన్నాడు. అదేందిరా చదువుకోనంటే ఎట్రా, నేను చదువుకున్నానా, నేను బాగున్నానా అన్నాడు. చదువుకోవా పోవా, సడన్గా ఇదేందిరా అసలు ఏందిరా నీ ప్రాబ్లం ఏం చెప్పాయా అంటే, ఒకరోజు చెప్పలా, 2 రోజులు చెప్పలా, మూడో రోజు కోపం వచ్చింది, చెయ్యి ఎత్తి కొట్టాను. ఏం మనిషిరా నువ్వు, నీ సమస్య ఏందో చెప్పకుండా పోనంటే ఎట్లరా, అసలు ఏంటి నీ సమస్య అంటే, ఒక దెబ్బ కొట్టాను, రెండో దెబ్బకి నానా నాన్న ఏందిరా మరి నీ సమస్య ఏం చెప్పు అంటే, నాకు మ్యాథ్స్ అసలు అర్థం కావట్లేదు నాన్న, మ్యాథ్స్ అస్సలు అర్థం కావట్లే, అన్ని సబ్జెక్టులు వచ్చి కానీ మ్యాథ్స్ అస్సలు అర్థం కావట్లేదు. దాన్ని ఆ మ్యాథ్స్ పీరియడ్ వస్తేనే నాకు అసలు నా మనసంతా ఎట్లా ఉండిపోతుంది, నేను చదువుకోలేకపోతున్నా, అది అర్థం కావట్లేదు నాకు, అందుకని నేను పోను నాన్న అన్నాడు. నాన్న నీకు ట్యూషన్ పెట్టేస్తాను, నీకు అర్థమయ్యేటట్టు చెప్పేస్తాను, నా మాటినని వాడిని ఎట్నో కట్ట ఆదరించి ఓదార్చి ధైర్యం చెప్పి, నీకెందుకు నేను ఉన్నా కదరా, ఇదో పెద్ద సమస్యరా, ఇది 6 సబ్జెక్టులలో ఒక చిన్న సమస్య కదరా, ఏం కాదులేపో అని చెప్పి మనకి ధైర్యపరిచి 4 మాటలు చెప్పి, అయ్యా నువ్వు ఇది కనుక చదివితే నువ్వు తర్వాత నెక్స్ట్ తర్వాత రా, ముందు ఇది చదివితే నీకు చాలా ఉపయోగం రా అని చెప్పి చెప్పుకుంటూ వచ్చాను. కాదులే కాదులే, కరెంటు డౌన్ అయింది, అది స్టెప్ కొట్టు కొట్టు పైకి కొట్టు కొట్టు, రైట్ ఓకే వస్తుంది అది. ఎప్పుడైతే నేను ఇలా చెప్పానో వెంటనే వాడు మనసు మార్చుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడు ధైర్యం పొందాడు. ఇప్పుడు వాడు స్కూల్కి వెళ్ళాడు, హాస్టల్కి వెళ్ళాడు. మన పిల్లలకి మనమే ధైర్యం, మన పిల్లల్ని మనమే గద్దిస్తాం, మనమే కొడతాం, కానీ చంపుకుంటామా? ఏం చేస్తాం చెప్పండి? వాడి బాధ ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. వాడు చెప్పకపోయినా చెప్పురా నీ బాధ ఏంటి అని నేను తండ్రిగా అడిగాను, మీరు అడిగారు, మీ పిల్లల్ని తల్లిగా తండ్రిగా మీరు అడగరా? అందుకనే దేవుడు నిన్ను అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆయన నీ బాధ ఇదిగో ఈ లోక తల్లిదండ్రుల కంటే ఎక్కువగా ఆయన మన గురించి అడగగలడు, తెలుసుకోగలడు.
ఒక భౌతికమైన తల్లిదండ్రులకే ఇంత ప్రేమ ఉంటే ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూడండి. ఇప్పుడు వాక్యం చెప్తాను నేను. బైబిల్ గ్రంథంలో తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనం ఇలా రాసి ఉంది.
పూర్వము
తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం, నన్ను బలపరిచిన మన ప్రభువైన యేసు క్రీస్తు కృతజ్ఞుడనై ఉన్నాను, తెలియక అవిశ్వాసము వలన చేసి తిని గనుక కనికరించబడ్డాను అన్నాడు. మరలా ఒక మాట స్పష్టంగా చెప్తాను. ఇక్కడ ఈయన పేరు ఒకప్పుడు సౌలు, మారిన తర్వాత పౌలు. ఈ పౌలు గారు ఏమంటున్నాడంటే, నన్ను బలపరిచిన మన ప్రభు అయిన యేసు క్రీస్తుకి కృతజ్ఞుడనై ఉన్నాను, తెలియక అవిశ్వాసం వలన చేసి తిని గనుక కనికరించబడ్డాను అన్నాడు. నానా యవనస్తులు వినండి, వినండి, వినండి. పై 12వ వచనంలో, పైన 12వ వచనంలో ఉందంటే, పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకి నియమించి నమ్మకమైన వానిగా ఎంచెను. ఇప్పుడు నాకెళ్ళి చూడండి, పూర్వం ఎవరైతను? పూర్వం స్థితి ఏంటంటే హింసకుడు, దూషకుడు, హానికరుడు, ఇలాంటోడంట. ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, నేను కనికరించబడ్డాను, ఇప్పుడు నేను ఏం చేస్తున్నాను తెలుసా? పరిచర్య చేస్తున్నాను, ఇప్పుడు నేను అనేకులకు మంచి చేస్తున్నాను అన్నాడు. ప్రియులారా, అర్థం చేసుకోండి. ఒకప్పటికి ఇప్పటికి ఈయన సాక్ష్యం మారిందన్నోళ్ళు చేయొద్దండి. ఎవరికి అర్థం కాల అంటే దీని అర్థం అదే, ఈ మౌనానికి అర్థం అదే. సౌలుగా ఉన్నప్పుడు ఆయన హానికరుడు, ఆయన చాలా మందిని గాయపెట్టాడు, చాలా మందిని తిట్టాడు, చాలా మందిని కొట్టాడు, ఈయన చాలా నష్టాలు చేశాడు, చంపాడు కూడా. ఇలాంటోడు యేసయ్య ఈ వ్యక్తిని ఏం చేశాడంట? తన పరిచర్య నిమిత్తము నమ్మకమైన వానిగా ఎంచినందున, రే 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 సౌలా, సౌలా, నీవే నాకు నమ్మకస్తుడురా, నేను ఎంచుకున్నాను నిన్ను. అప్పటికి నమ్మకస్తుడు కాదు, అప్పటికే నన్ను కొంచెం తగ్గించవా ఎక్కువ. అప్పటికే అతను ఏం చేస్తున్నాడు తెలుసా? చంపడానికి వెళ్తున్నాడు. అప్పటికే వారిని చెరపట్టి బంధించి తీసుకొని రావడానికి వెళ్తున్నాడు. అప్పటికే ఆయనకు పగుంది, అప్పటికే క్రైస్తవులంటే కోపం ఉంది, అప్పటికే వారిని ఏమైనా నిర్మూలన చేయాలనే ఆలోచనతో ఇదిగో గుర్రాలు వేసుకొని, అధికార పత్రాలు పట్టుకొని, 10 మందిని వెంటేసుకొని ఆ రౌడీ మూకలతో బయలుదేరి వెళ్తున్నాడు ఇతను.
అలాంటి సమయంలో దేవుడు దర్శించి, ఆయన దర్శనమిచ్చి, ఆయన దర్శనముతో ఆ వెలుగును చూడలేక కింద పడిపోయి పిల్లలు, అలాంటి నరహంతకుడు దేవుడి వెలుగు జిల్లుమని కొట్టగానే కింద పడిపోయాడంట. ఆ కింద పడిపోయి, ఓయ్ ఎవడు నా మీద లైట్ వేసింది, ఎవడు నాకు కళ్ళుగా రావట్లేదు, ఎవడు నువ్వు, ఎవడు నువ్వు అని కేకలేస్తే, నేను నువ్వు హింసిస్తున్న యేసుని. అయితే ఏంటి ఆయన చెప్తున్నాడు, ఇప్పటి నుంచి నీవు నా సేవ చేయబోతున్నావు అన్నాడు. నేను ఒప్పుకోలేదు, నువ్వేడు చెప్తావు? నేను ఒప్పుకున్నానుగా. నీవు ఒప్పుకోకపోయినా సరే దేవుడు నిన్ను ఒప్పుకుంటే ఆయన పని ఖచ్చితంగా చేస్తారు. నమ్మిన గట్టిగా దెబ్బలు కొట్టండి, బిగ్గరగా ఇట్లా సచ్చు దెబ్బలు కొట్టకూడదు. నువ్వు ఒప్పుకోకపోయినా ఆయన నిన్ను ఒప్పుకుంటే, ఆయన నిన్ను ఎన్నుకుంటే, ఓ తమ్ముడు నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఎక్కడున్నా, ఏమింటున్నావు అన్నా, అక్క, చెల్లెమ్మ, నీవు ఆయన పరిచయం చేస్తావు. ఏమేమా?